గంగాధర్ అయితే అక్కడ అలా కింద పడుకొని ఉంటాడు. ఇంతలో అక్కడికి గంగ అయితే మల్లెపూలు తలలో పెట్టుకొని తనైతే వయ్యారంగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే మల్లెపూలు మొత్తం కూడా పెట్టుకొని అవి విరబూస్తూ అలా విసురుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఏం పట్టించుకోకుండా అక్కడే అలా కింద పడుకొని ఉంటాడు. ఇంతలో గంగ అయితే తన కాళ్ళతో గంగాధర్ కాళ్ళని కదుపుతూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఏ ఏ ఏం చేస్తున్నావు అని చెప్పి అంటాడు. దాంతో గంగ అయితే ఏంటండి పడుకుండిపోతారేంటి, మల్లెపూల వాసనని ఆస్వాదించండి, ఈ మల్లెపూలు మీరు నేను మన ముగ్గురం మాత్రమే ఈ గదిలో ఉన్నాం, ఈ గదిలో ఇంకెవ్వరూ లేరు, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అంటుంది. అది వినగానే గంగాధర్ అయితే నాకేం అవసరం లేదు అని చెప్పి కిందే పడుకుండిపోతాడు. అది చూసి గంగ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నా బెడ్ మీద పడుకుంటే మీరేమైనా టెంప్ట్ అయిపోతారని భయమా మీకు అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ అయితే లేదు నేనేం టెంప్ట్ అవ్వను, నేను మా నాన్న మాటే వింటాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే సరేలేండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట అనేసి గంగ బెడ్ మీద అయితే గంగాధర్ పడుకుంటాడు. ఇక ఆ మల్లెపూల వాసనకు గంగాధర్ అయితే టెంప్ట్ అయ్యి గంగకు అయితే దగ్గర అవుతూ ఉంటాడు. ఇక గంగ చేయి పట్టుకొని ముద్దు పెడతాడు. దాంతో అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా గంగ గంగ అందాన్ని చూసి గంగాధర్ అయితే మైమర్చిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్ గంగ దగ్గరకు దగ్గరగా వస్తూ గంగని ముద్దు పెడుతూ గంగకైతే దగ్గర అవుతాడు. అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తుంది. అలా గంగ గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవుతారు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే నేను వేసిన ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పి అనుకుంటుంది. If you like this video please like, share and subscribe friends.